శ్రీమాత్రే నమః. నమో మంత్ర ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం kumbharasi వారి గురించి తెలుసుకుందాం. kumbharasi వారికి ఈ నెల 8, 9, 10 తేదీల్లో అతిపెద్ద శుభవార్త రాబోతుంది. మరి ఇది తెలిస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. మరి kumbharasi వారికి రాబోతున్నటువంటి అతిపెద్ద శుభవార్త ఏమిటి అనేది తెలుసుకునేది ముందుగా మా ఛానల్ను కొత్తగా చూస్తున్న వారు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఇక kumbharasi వారికి రాబోతున్న అతిపెద్ద శుభవార్తలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని నడిపిస్తున్న గురువు గారి గురించి తెలుసుకుందాం. చాలామంది కామెంట్స్లో మా పేరును బట్టి మా జ్యోతిష్యం చెప్పండి, మా పేరును బట్టి మా రాశిని చెప్పండి అని చెప్పి అడుగుతున్నారండి. అందరూ కూడా గురువు గారిని సంప్రదించండి. గురువు గారిని సంప్రదిస్తే ఫోన్ ద్వారా మీకు జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు, చెడు ప్రయోగాలు, ఎటువంటి సమస్యలకైనా గురువు గారు జ్యోతిష్యం చెప్పబడును. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9642662200. ఇక kumbharasi వారికి రాబోతున్న అతిపెద్ద శుభవార్తలు ఈ 8, 9, 10 తేదీల్లో శుభవార్తలు వినబోతున్నారు. అలాగే శుభవార్త వలన వారి జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు జరగబోతున్నాయి అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలా వరకు kumbharasi వారికి అంటే ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. నేటి అవకాశం అయితే చాలా ఎక్కువగా కనిపిస్తుందండి. ఇప్పటి వరకు చాలా బాధపడిపోయి ఉంటారు కదా kumbharasi వారు. అయితే వీరికి చాలా వరకు కొన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా వాటిని అధిగమించుకొని అటువంటి శక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. అంటే కష్టాన్ని తీసుకుని వారికి తగినటువంటి మంచి అంటే వారి మంచి మనసుతో ఏ కష్టం వచ్చినా కూడా ముందుకు సాఫీగా సాగిపోయేటువంటి అవకాశాలు వారికి వారే సృష్టించుకుంటున్నారన్నమాట. అయితే వీరికి ఎంత పెద్ద కష్టం వచ్చినా సరేనండి, ఎవరితో కూడా పంచుకోకుండా వీరికి వీరి ఎక్కువగా బాధపడిపోతూ కష్టాన్ని ఏంటంటే గనక దిగమింగుకుంటూ ఉంటారనమాట. kumbharasi వారికి ఎంత పెద్ద కష్టం వచ్చినా కూడా అది ఎవరితో కూడా పంచుకోకుండా వీరికి వీరి ఎక్కువగా బాధపడిపోతూ కష్టాన్ని ఏంటంటే గనక దిగమింగుకుంటూ ఉంటారు. ఎవరికి చెప్పుకోకుండా వీరి కష్టాన్ని వీరే తీసేసుకుంటారని ఒక రకంగా చెప్పేసుకోవచ్చు. kumbharasi వారి వ్యక్తిత్వాన్ని చూసుకున్నట్లయితే, గుణగణాలు చూసుకున్నట్లయితే వీరి గుణగణం అయితే చాలా మంచిదండి. ఈ kumbharasi వారికి మాత్రం చాలా చక్కగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ kumbharasi వారు ఖచ్చితంగా ఏదైనా అనుకుంటే అది ఎలాగైనా సరే సాధించాలి అనుకుంటారు. అలాగే కాకుండా ఏంటంటే చక్కని పేరు ప్రతిష్టను కలిగి ఉండాలని చెప్పి వీరికి ఎక్కువ గౌరవం లభించాలని కూడా, వీరు సంఘంలో అందరి వలన కూడా మంచి పేరును పొందాలని ఎప్పుడూ కూడా బంధువుల దగ్గర కూడా మంచి పేరు ప్రతిష్టను పొందాలని చెప్పి ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు. ఆ విధంగా వీరికి ఇంకా మంచి పేరు వస్తుందని చెప్పేసి ఈ 3 రోజుల్లో చెప్పుకోవచ్చు.
ఎందుకంటే ఈ శుభవార్త కారణంగా వీరి బంధువుల వద్ద కావచ్చు, లేదంటే సమాజంలో కావచ్చు, గౌరవం మరింతగా పెరగబోతుంది. ఇక మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం దగ్గరకు అసలు ఎవరు కూడా కనీసం అంటే kumbharasi వారి జాతకం ఎవరైతే ఉన్నారో, వీరు ఏ కష్టమైతే అనుభవిస్తున్నారో, ఎంతగా కొట్టుమిట్టాడుతూ ఉన్నా కూడా కనీసం వీరికి సహాయం చేసేవారు ఎవరు కూడా ఉండరు. ఒకవేళ చేసినా కూడా వారి సహాయాన్ని వీరు స్వీకరించేందుకు సిద్ధంగా ఉండరు. అయితే బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా కానీ వీరికి ఎలాంటి సహాయం అయితే అందించరు. అయినప్పటికీ వీరు మాత్రం వారికి వారి నష్టం అనుకోకుండా ధైర్యాన్ని తెచ్చుకొని ఎవరి సహాయం లేకపోయినా కానీ సమాజంలో మాకంటూ మేము ఒక మంచి ఇమేజ్ను క్రియేట్ చేసుకోగలం, బాగా అంత సామర్థ్యత మాకు ఉంది అనుకునే విధంగా kumbharasi వారు అయితే ఆత్మస్థైర్యాన్ని కలిగి ఉంటారు. ఇక kumbharasi వారు ఇప్పుడు మనం ఈ 3 రోజుల్లో కనుక వీరి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, అలాగే ఈ రాబోతున్నటువంటి మంచి అవకాశాలు ఏమిటి, మంచి శుభవార్తలు ఏమిటి, అలాగే భగవంతుడి అనుగ్రహం కలగబోతుందో తెలుసుకుందాం. శని భగవానుడి యొక్క అనుగ్రహం వీరిపై నిండుగా వర్తింపబోతుంది. ఇప్పటి వరకు మీరైతే కొన్ని తెలిసి తెలియక కానీ తెలిసి చేసినా కానీ కొన్ని కారణాలు ఉంటాయి కదండి. వాటి వల్ల మీకు జాతక సమస్యలు కొన్ని మిమ్మల్ని బాధపెట్టి ఉన్నప్పటికీ కూడా వాటిని మీరు తొందరగా అంటే అధిగమించేసి ఇప్పటికే చాలా కష్టాలను అనుభవిస్తున్నారు. కాబట్టి ఇక నుండి రాబోతున్నటువంటి ఈ 3 రోజుల్లో మాత్రం మీకు ఒక మంచి అవకాశాన్ని సాక్షాత్తు శని భగవానుడు ఇవ్వబోతున్నాడనే చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ఈ 3 రోజులు కూడా ఇక ఒక అవకాశం అనేది అంటే భగవంతుడే స్వయంగా మీకు కల్పిస్తాడు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరు కూడా ఏమాత్రం వదులుకోకుండా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం. అలాగే కొత్త కొత్త పరిచయాలు కూడా మీకు కలగబోతున్నాయి, మంచి ఫలితాలు కూడా రాబోతున్నాయి, మంచి శుభవార్తలు కూడా మీరు వినేటువంటి అవకాశం అయితే క్లుప్తంగా కనిపిస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక kumbharasi వారు అసలు ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుందని తెలుసుకునే ముందుగా తప్పకుండా ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. అప్పుడే మీకు ఈ యొక్క అంతా కూడా పూర్తిగా అర్థమవుతుంది. మీకు తన సమస్యలు ఉన్నట్లయితే అంటే ఇప్పటి వరకు మీకు అధికంగా ధన సమస్యలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి చాలా వరకు దానికైతే ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితులు ఇప్పటి వరకు మీరు అన్ని కూడా ఎదుర్కొన్నారు. ఇక నుండి మీరు చాలా కష్టంగా ఉన్నటువంటి సమయాలు కూడా అతి సునాయాసంగా మీరు వాటిని దాటేటటువంటి అవకాశం భగవంతుడు మీకు కల్పించబోతున్నాడు. ఇక 1000 మిఠాయిలు మీరు పంచి పెట్టాల్సిందే. ఎందుకంటే శుక్రవారం రోజు చక్కగా లక్ష్మీదేవికి పూజ చేసుకొని అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలను, అష్టోత్తరాలను, అలాగే అమ్మవారికి తీపి అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి చిన్న బెల్లం ముక్కనైనా సరే అమ్మవారి ముందు పెట్టుకుని కుంకుమ పూజ లాంటివి అన్నీ చేసుకుంటూ అమ్మవారికి ఎక్కువగా ఏదైతే ఇష్టమో ఆ పనులు చేస్తూ ఉండటం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అంటే మీకు ఉన్నటువంటి ఇప్పటి వరకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక దానివల్ల మీకు అష్టైశ్వర్యాలు కలిగేటటువంటి అవకాశం అయితే ఉంది. ఇక భగవంతుడి యొక్క అనుగ్రహంతో, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ధన సమస్యలు తీరిపోతాయి.
అన్ని విధాలుగా కూడా మీకు బాగుంటుందండి. ఇక మీరు మీ శరీరంలో అంటే కొన్ని మార్పులు అయితే, కొన్ని మార్పు చేర్పులు అయితే చూడగలుగుతారు. అంటే చిన్న చిన్న సమస్యలు ఇప్పటి వరకు ఎటువంటి సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోయేదానికి మీరు చేయాల్సిన పని ఏంటంటే, లక్ష్మీదేవి ముందు మీరు పెట్టినటువంటి ఆ బెల్లం ముక్క ఉంటుంది కదండి, ఆ బెల్లం ముక్కను మీరు నివేదన చేసిన తర్వాత ఆ ప్రసాదాన్ని మీరు ఆ బెల్లం ముక్కను తినడం ద్వారా తప్పకుండా మీ శరీరంలోని కొన్ని మార్పులు చేర్పులు అయితే జరుగుతాయి. అలాగే సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, అలాగే సంపాదన కూడా పెరుగుతుంది. ఇక శుక్రవారం అయితే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగా కాకుండా అమ్మవారి యొక్క యోగం కలగడానికి ఎక్కువ అవకాశం ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఇలా బెల్లాన్ని నివేదన చేసి దాన్ని నోట్లో వేసుకుంటే సరిపోతుంది. చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా బెల్లం తీసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత శుక్రవారం అయితే మీకు బాగా కలిసి వచ్చేటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అంటే మీరు ఆర్థికంగా ఏ సహాయం అయితే పొందాలి అనుకుంటున్నారో ఇప్పటి వరకు, లేదంటే కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా కానీ, లేదంటే ఎవరి దగ్గరైనా కానీ ఇప్పటి వరకు అప్పు తీసుకుని ఇవ్వలేకపోయినా కానీ, లేదంటే మీకు ఏదైనా కానీ ధన సహాయం కావాలన్నా కానీ, దేని గురించి అయితే మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఇబ్బందులు పడుతూ ఫైనాన్షియల్గా మీరు ఇప్పటి వరకు కూడా ఏమాత్రం ఎన్ని డబ్బులు అంటే మీరు పొదుపు చేస్తున్నప్పటికీ కూడా వాటికవి ఖర్చు అయిపోతూ ఉంటే గనక శుక్రవారం నాడు అమ్మవారికి పూజ చేయటం వల్ల మీకు అంతా కలిసి వస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. మీకు ఒక పరిహారం చెప్తాను, దాన్ని చేయండి. విద్యార్థులు కానీ లేదంటే వ్యాపారస్తులు కానీ వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు అనేవి ఉండవు. అనారోగ్య సమస్యలు చుట్టుముట్టే అవకాశాలు కూడా ఉండవు. కాబట్టి తప్పకుండా శుక్రవారం నాడు లక్ష్మీదేవికి ఇప్పుడు చెప్పిన విధంగా పూజ చేసుకొని అమ్మవారికి ఏ నైవేద్యం అయితే నివేదన చేస్తారో దాన్ని మీరు కూడా తీసుకోండి. మనం చూస్తున్నట్లయితే గనక కుటుంబ పరంగా, విద్య పరంగా అంతా కూడా బాగుంటుందండి. అలాగే వ్యాపార పరంగా, ఇక ప్రేమికుల పరంగా కూడా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత పెరిగి వారికి ఇద్దరి మధ్య సంతోషంగా ఉంటారు. కాబట్టి అంతా బాగుండాలి. ఇక అందరూ బాగుండాలంటే కనుక ఈ పరిహారం కూడా చేసుకోండి, సరిపోతుంది. శుక్రవారం రోజు నాడు పట్టిందల్లా కూడా బంగారం అవుతున్నటువంటి గొప్ప అవకాశం అయితే లక్ష్మీదేవి ఇస్తున్నటువంటి అనుకూలమైన సమయం. కాబట్టి మీరు ఆ రోజు ఎక్కువగా చేయాల్సిన పని ఏంటంటే పేదవారికి ఏదైనా సహాయం చేయటం, లేదంటే మీకు ఉన్నంతలో ఎవరో ఒకరికి అంటే మీ ద్వారా ఏదైనా ఇతరులకు ఏదైనా సహాయం పొందే విధంగా మీ దగ్గర ఉన్నంతలోనే చేసుకొని శనివారం రోజైతే శని భగవానుడి అనుగ్రహం కోసం శని భగవానుడికి తైలాభిషేకం అంటే ఈశ్వరుని ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నవగ్రహాలకు అందులో శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించి రావటం, ఇలా చేస్తే చాలా మంచిదండి. భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు మీ సంపద కూడా పెరుగుతుంది, మీకు ఐశ్వర్యం కలుగుతుంది. కొంచెం డిప్రెషన్ నుండి కూడా మీరు బయటకు రాగలుగుతారు. ఈ యొక్క వ్యక్తిత్వాన్ని ఏంటంటే కనుక మీరు అంటే ఎక్కువగా ఎవరి ద్వారా కూడా సహాయం పొందాలని ఎప్పుడూ కూడా అనుకోరు. కాబట్టి మీకుగా ఆర్థికంగా మీకు సహాయం అనేది తప్పకుండా ఏదో ఒక రూపంలో అందుతుంది. బాగా కలిసొచ్చేటువంటి అవకాశం ఈ 3 రోజులు ఉందన్నమాట.
మీరు ఏంటంటే శనివారం నాడు అలాగే శుక్రవారం నాడు ఈ చెప్పిన పరిహారం చేసుకోండి. శనివారం నాడు నల్లటి వస్త్రాలు కానీ లేదంటే నల్లటి రంగులు సంబంధించినటువంటి కొన్ని పదార్థాలను తినటం కానీ వీటన్నిటినీ కనుక మీరు అవాయిడ్ చేస్తే మీ జాతక పరంగా అయితే మీకు అద్భుతంగా కలిసి వస్తుందన్నమాట. అలాగే శని భగవాన్ యొక్క అనుగ్రహం కూడా ఇక్కడ కలుగుతుంది కాబట్టి చాలా బాగుంటుందండి. దూర ప్రయాణాలు చేయకండి. అంటే దూర ప్రయాణాల వల్ల ఏంటంటే మీకు ఇక్కడ విపత్తులు వచ్చినటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు అస్సలు 3 రోజులు కూడా దూర ప్రయాణాలు లాంటివి ఏమీ పెట్టుకోకండి. ఇక ఇబ్బందులు ఎదుర్కొనే ప్రయాణాలు కాబట్టి చేయకపోవటం చాలా మంచిదని మనకు జాతక పరంగా తెలుస్తుంది. అందుకే కొంచెం దూర ప్రయాణాలు ఉంటే వాయిదా వేసుకోండి, సరిపోతుంది. అలాగే ఎవరికి కూడా మీరు గుడ్డిగా నమ్మకండి. మన వాళ్ళే కదా, మన స్నేహితులే కదా అని నమ్మేసి అమాయకత్వంతో మీరు వారిని నమ్మేసి వారి ద్వారా నష్టపోకండి. విద్యార్థుల పరంగా అలాగే వ్యాపార పరంగా ఈ యొక్క వృత్తిపరంగా కూడా వారికి బ్రహ్మాండంగా కలిసి వస్తుందన్నమాట. అనారోగ్య సమస్యలు కూడా తీరుతాయండి. ఆర్థికంగా మీకు బాగా కలిసి వచ్చేటువంటి రోజులు చెప్పుకోవచ్చు. అలాగే కాకుండా ఏంటంటే ఇక్కడ ఏమాత్రం కూడా మీరు సందేహపడకండి, అవసరం లేదన్నమాట. చాలా చక్కగా ఉండటం చాలా అద్భుతంగా అయితే జరుగుతాయి. ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక మీకు ధన సహాయం అయితే చేతికి అందుతుంది. ఒకవేళ ఉద్యోగంలో కనుక మీరు ఇబ్బందులు ఎదుర్కొంటే ఉద్యోగంలో చేరటం వంటి మార్పులు చేర్పులు తొలగిపోయి మీకు మంచిగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. మరి kumbharasi వారికి రాబోతున్నటువంటి 8, 9, 10 తారీఖుల్లో వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి శ్రీమాత్రే నమః అని చెప్పి చిన్న కామెంట్ చేయండి.